మీకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం హిందువులంతా కూడా ఎంతో సాంప్రదాయ సిద్ధంగా చేసుకునేటువంటి పండుగ ఈ సంక్రాంతి. సంక్రాంతి రోజున మనకి పంటలు పండిన తర్వాత వచ్చేటువంటి మొదటి పండుగ కాబట్టి కొత్త పంటలతో వచ్చిన ధాన్యంతో తయారు చేసినటువంటి రుచికరమైనటువంటి పదార్థాలను తయారు చేసుకొని ఎక్కడెక్కడో ఉన్నటువంటి మన సోదర సోదరీమణులందరినీ కూడా, కుటుంబ సభ్యులందరినీ కూడా ఒక చోటికి చేర్చి అందరూ హ్యాపీగా సంతోషంగా జరుపుకునేటువంటి పండుగ సంక్రాంతి పండుగ. ఇలాంటి పండుగ రోజున అందరూ కూడా సుఖశాంతులతో ఆరోగ్యంగా ఉండాలని, ప్రత్యేకించి మన గతంలో మనం ఏవైతే సాంప్రదాయాల్ని పోగొట్టుకున్నామో అలాంటి సాంప్రదాయాల్ని తిరిగి పునరుజ్జీవరిస్తూ మనం భవిష్యత్తులో మంచి కల్చర్డ్ పీపుల్గా తయారు కావడానికి ఇది దోహదపడుతుందని చెప్పేసి భావిస్తున్నా. ఇలాంటి పండుగలు మన ఐకమత్యానికి ప్రతీకగా మారుతాయి. ఇప్పుడు చాలామంది మేము ఇక్కడే హరిజనవాడల్లో వాటిలో కూడా ముగ్గుల పోటీలను చూసాం. ఎవరింటి ముందర వారు మంచి ముగ్గు వేసుకుంటే వాళ్ళకి బహుమతి ప్రదానం అన్నాం. ఈ రోజున చాలా మంచి ముగ్గుల్ని మంచి భావాన్ని కల్పించే పద్ధతుల్లో వాళ్ళు బాగా హరిజనవాడలో ఈరోజు పివి నగర్లో మంచి మంచి ముగ్గులను వేసి ఆశ్చర్యకరంగా వాళ్ళు ముగ్గులను వేయటం జరిగింది. సో ఇలాంటి సాంప్రదాయాన్ని కల్పించేటువంటి పండుగ సంక్రాంతి. ఇలాంటి సంక్రాంతి పండుగలు అందరూ కూడా హ్యాపీగా అందరూ కుటుంబ సభ్యులతో గడుపుకుంటూ అందరూ సంఘ జీవితాన్ని పొందాలని చెప్పేసి కోరుతూ దేశం కోసం పాటుపడే యొక్క కోఆపరేషన్ అన్నటువంటిది అందరి దగ్గర నుంచి రావాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. ప్రత్యేకించి ANC ఛానల్కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.